ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా, అక్కలకి, చెల్లెళ్ళకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, youtube ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఈరోజు ఒక మూడు వస్తువుల్ని దేవుడికి సమర్పిస్తే వినాయక చవితి రోజు మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ సమస్యలన్నీ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మన నిత్య జీవితంలో ఈ మూడు పదార్థాలు మనం ప్రతి విషయానికి వాడుతూ ఉంటాం. కానీ మనకు తెలియనిది ఏంటంటే, ఈ పదార్థాన్ని ఒక సమయంలో పర్టికులర్గా పర్వదినాలప్పుడు, పండగలప్పుడు మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం, పుణ్యకార్యాలకు వాడుతూ ఉంటాం. మనకి ఈరోజు అంటే వినాయక చవితి శుక్రవారం నాడు ఈ ఉపాయం, చిన్న ఉపాయం చేయాలి. ఈ సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎక్కువగా సమస్యలు మానసికంగా, అలాగే పూర్వకర్మ ప్రారబ్ధం వల్ల, శాపాలు, పాపాల వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి జాతకరీత్యా. మనం నిత్య జీవితంలో వాటిని పెద్దగా కన్సిడర్ చేయం, అంటే మనం దాన్ని తొలగించుకోవాలని ప్రయత్నం చేయం. మనం ఇప్పుడు కూడా ధనానికి సంబంధించిన విషయాల్లోనూ వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాం. మన మనసులో ఉండే కొన్ని విషయాలు, అంటే మానసికమైన విషయాల వల్ల ధనం అనేది సంపాదించాలా వద్దా అనేది కూడా మనమే నిర్ణయించుకుంటాం. మనకి అది ఏదో రూపంలో వచ్చేయాలన్న ఆలోచనతో చేస్తూ ఉంటాం. కానీ అది రాకపోగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి సమయాల్లో వినాయక చవితి రోజున ఈ చిన్న ఉపాయం చేస్తే ఏదైతే సమస్యలు, మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల కష్టాలు, ఇబ్బందులు, వీటన్నిటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. చాలామంది అక్క చెల్లెళ్ళు, గురువుగారు మా కుటుంబంలో అంటే భార్యాభర్త, పిల్లలు, అత్తగారు, మామగారు, ఆడపడుచు, స్నేహితులు, ఇంటి చుట్టూ ఉండేవారు, ఇతరులతో గొడవలు, సమస్యలు బాగా ఉన్నాయి. ఏదైనా చిన్న ఉపాయం చెప్పండి, అంటే పర్టికులర్గా ఆ సమయంలో చేస్తే త్వరగా, క్విక్గా మాకు ఫలితం కావాలి. ఈ ఉపాయం అలాంటిదే, త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. గొడవలు, సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే మానసిక ప్రశాంతత లభిస్తుంది.
చాలామందికి ఏంటంటే అప్పులు చేస్తారు. అంటే ఉన్నదానికంటే కూడా కొన్ని సంఘటనల వల్ల అంటే ఎలాగైనా తీర్చేస్తాములే అన్న ధైర్యంతో అప్పు చేస్తారు. అది కూడా అలా మానసికంగా ప్రేరేపించబడుతుంది కాబట్టి చేస్తారు. అప్పు త్వరగా తీర్చాలనుకుంటారు కానీ తీర్చలేకపోతుంటారు. ఈ ఉపాయం చేయడం వల్ల అప్పు త్వరగా తీర్చగలుగుతారు. అలాగే అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే భార్యతోనూ పిల్లలతోనూ సుఖంగాను సంతోషంగా ఉంటారు. సంపద సౌభాగ్యం కలుగుతాయి. అంటే మీరు చేస్తున్న పనుల్లో 10 రూపాయలు పనిచేస్తే దాంట్లో మీరు ఒక 5 రూపాయలన్నా దాయగలుగుతారు. అలాగే ధన రాబడికి సంబంధించి ఏదైనా అడ్డంకులు ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీకు రావాల్సిన డబ్బులు, మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చినా మీరు కష్టపడి పనిచేశారు, డబ్బులు రావడం లేదు, అవి కూడా తిరిగి వచ్చే మార్గాలు మీకు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, మైలు ఉంటే చేయవద్దు. ఈ ఉపాయాన్ని మీరు వినాయక చవితి రోజు ఉదయం లేదా సాయంత్రం ఈ రెండు సమయాల్లో చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, అది గుర్తుంచుకోండి. ఉపాయానికి కావాల్సిన పదార్థం తమలపాకు ఒకటి కావాలి, బియ్యం, అలాగే ఒక రూపాయి బిళ్ళ, ఒక్క, మనకి కాల్చిన ఒక్క కానీ పచ్చి ఒక్క కానీ ఇవి కావాలి. చాలా తేలికైంది. ఈ ఉపాయాన్ని మీరు దేవుడి గదిలో చేయాలి. మీరు ముందుగా వినాయకుడి దగ్గర ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగించండి. తర్వాత మీరు స్వామివారికి పువ్వులతో అలంకరించండి. మీకు వీలైతే అంటే ఆ సమయంలో గరక దొరికితే స్వామివారికి తప్పకుండా సమర్పించండి. నైవేద్యం కింద మీ ఇంట్లో చేసుకునే పదార్థం, ఆ రోజు ఎలాగో పదార్థాలు చేస్తారు, ఏ పదార్థం మీద చేస్తారో ఆ పదార్థాన్ని స్వామివారికి సమర్పించండి. ఒకవేళ మీరు ఏమి నైవేద్యం పెట్టలేదనుకోండి, చేయలేదనుకోండి, పళ్ళు ఏదైనా పెట్టవచ్చు. మాకు అంత ఓపిక లేదంటే ఏదైనా పత్రమైనా సమర్పించండి. అర్థం చేసుకోండి, ఇది పత్రం అంటే ఆకులైనా మనం ఆ రోజున సమర్పిస్తాం స్వామివారికి, అదైనా సమర్పించండి. అలాగే స్వామివారి పట్టం ముందు కానీ బొమ్మ ముందు కానీ ఒక తమలపాకు పెట్టండి. తమలపాకు తొడి, ఈ తొడి ముందు కదా, ఇది తీసేయండి, ఇది తీసేయండి, ఇలా తొడిని తొలగించండి. ఇలా ఇలా పెట్టమాకండి, ఇలా స్వామి ఇలా అడ్డంగా పెట్టండి. అడ్డంగా పెట్టి తమలపాకు పైన, ఈ తమలపాకు పైన ఒక 21 బియ్యపు గింజలు, ఇరగకుండా ఉన్న బియ్యపు గింజలు వేయండి. దీంట్లో పసుపులు కానీ లేదంటే కుంకుమ కానీ వేయవద్దు, అంటే అక్షంతల్లా చేయవద్దు. ఒక 21 గింజలు లెక్క వేసి వేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
16, 17, 18, 19, 20, 21. మీకు నేను ఎందుకు చూపించానంటే బియ్యపు గింజ విరగకూడదు, విరిగింది కాకుండా పూర్తిగా ఉన్న గింజ వేయండి. అందుకనే మీకు నేను లెక్కేసి చూపించాను. ఫస్ట్ తమలపాకు పెట్టి ఇలా పెట్టండి. తర్వాత 21 బియ్యపు గింజలు వేయండి. దానిపైన ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. అంత పూర్వం రోజుల్లో వెండి బిళ్ళలు పెట్టేవారు. మనం ప్రస్తుతం అంతా ఖర్చు పెట్టలేం కాబట్టి రూపాయి బిళ్ళ పెట్టండి ఆ బియ్యం పైన. తర్వాత ఇది పెట్టిన తర్వాత రూపాయి బిళ్ళ పెట్టిన తర్వాత ఈ బిళ్ళ పైన ఒక్క పెట్టండి. మనం కాల్చిన ఒక్కైనా పర్వాలేదు, పచ్చి ఒక్కైనా పర్వాలేదు చెప్పి కాల్చిన ఒక్క మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి ఎక్కువగా మార్కెట్లో ఇవి దొరుకుతాయి కాబట్టి. ఇదిగోండి ఇలా పెట్టండి. తర్వాత స్వామివారి మంత్రాన్ని మీరు మనసులో 21సార్లు తలుచుకోండి. మంత్రం వచ్చేసి నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, అనుమానం ఉంటే దాంట్లో చూడొచ్చు. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు మనసులో అనుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు స్వామివారికి సాంబ్రాణి ధూపం చూపించండి. సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించినా పర్వాలేదు, సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించినా పర్వాలేదు. తర్వాత ఇప్పుడు మీ మనసులో ఉన్న సమస్యలు చెప్పుకోండి. తర్వాత అంటే సమస్యలు, ఇబ్బందులు వాటి నుండి బయటపడాలని కోరుకోండి. చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండాలని కోరుకోండి. ఇప్పుడు వినాయక చవితి రోజు చేశారు. రెండవ రోజు దేవుడి దగ్గర పెట్టిన బియ్యం, తమలపాకు, ఒక్క రూపాయి బిళ్ళ వీటిని మీరు తీయాలి. ముందుగా ఏం చేస్తారంటే బియ్యం తమలపాకుని మట్టిలో కానీ పారే నీళ్ళలో కానీ కలిపేయండి. అంటే కుండీలోనే పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. రూపాయి బిళ్ళను మాత్రం మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇంట్లో ఉండేవారు డబ్బులు దాచి ప్రదేశంలో పెట్టుకోండి. ఈ ఉపాయం చేసిన వారం రోజుల్లోనే మీకు తప్పకుండా ఫలితం కనిపిస్తుంది. చాలా శక్తివంతమైన ఉపాయం, తేలిగ్గా ఉంటుంది కానీ చాలా శక్తివంతమైనది. తప్పకుండా చేయండి. అలాగే 100% ఫలితం వస్తుందని గ్యారంటీ చెప్పచ్చు. ఎందుకంటే ఆ రోజున ఆ సమయంలో ఆ శక్తి ఉంటుంది. విఘ్నాలు తొలగి, ఆటంకాలు తొలగి మీరు చేస్తున్న పనుల్లో విజయం చేకూరుతుంది. ఒకవేళ గురువుగారు మేము పెట్టాము, మర్చిపోయాము, ఏమన్నా ఇబ్బంది ఉందా, చేసిన ఫలితం రావాలి అంటే ఈ ఉపాయానికి మాత్రం ఖచ్చితంగా ముందు ఆ సమయం అంటే మీరు రెండవ రోజు స్నానం చేసిన తర్వాత తీయాలి. ఒకవేళ మాకు సడన్గా నెలసరి వచ్చింది గురువుగారు, మేము తీయవచ్చా? తీయకూడదు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీ వాళ్ళు, మీ ఇంట్లో వారు, మీ భర్త కావచ్చు, భార్య చేసింది, భార్య సడన్గా ప్రాబ్లం వచ్చింది, అలాంటప్పుడు కుటుంబ సభ్యులు, పిల్లలు కానీ లేదా భర్త కానీ ఇంట్లో ఉన్నవారు ఎవరైనా తీయవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఏ ఉపాయం చేసినా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు కంపల్సరీగా పాటించాలి. ఈ ఉపాయం చాలా తేలికైంది, శక్తివంతమైన ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో ఇది సమస్యల గురించి చేస్తున్నారో విషయం గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమంది మిత్రులకు షేర్ చేయగలిగితే అంతమంది మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇది వినాయక చవితి రోజు చేయవలసిన ఉపాయం కాబట్టి, తేలికైన ఉపాయం కాబట్టి, ఖర్చు లేనిది కాబట్టి మీరు ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారో లేదో చూసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి పోస్టు మీకు రావాలి అంటే ఖచ్చితంగా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవాలి. అలాగే మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.